వరంగల్ తెలంగాణ వక్ఫ్ బోర్డు నియమించిన ఈద్గా కమిటీ అధ్యక్షుడు మొహమ్మద్ అబ్దుల్ జబ్బార్ ఆధ్వర్యంలో వరంగల్ ఏసీపీ బి నందిరామ్ నాయక్ గారిని కలవడం జరిగింది. అధ్యక్షుడు మొహమ్మద్ అబ్దుల్ జబ్బార్ మరియు కమిటీ సభ్యులు వరంగల్ ఏసీపీకి శాలువా కప్పి పూల బుకే అందజేశారు. ప్రతి సంవత్సరం లాగే ఈద్గా ఖిలా వరంగల్ వద్ద రంజాన్ పండుగ రోజు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా పోలీస్ సిబ్బందిని మోహరించాలని మరియు సాధ్యమైనంత ఉత్తమమైన ఏర్పాట్లు చేయాలని అధ్యక్షుడు ఎంఏ జబ్బార్ కోరారు. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా ఈద్ సందర్భంగా కమిటీ సభ్యులపైన లేనిపోని నిందాలు వేస్తూ ప్రతి పనిలో అడ్డంకులు వేస్తున్న వాళ్ళకి ఇబ్బందులు గురి చేస్తున్న వాళ్ళ మీద తగినంత చర్యలు తీసుకోవాలని కోరారు. మరియు కొంతమంది కావాలని అపవిత్ర ప్రయత్నాలు చేస్తున్నారని కమిటీ సభ్యులు వరంగల్ ఏసీపీకి తెలిపారు. తెలంగాణ వక్ఫ్ బోర్డు నియమించిన కమిటీ ఏర్పాట్లను భంగపరచడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ సందర్భంగా పోలీసులు ఈద్ ప్రార్థనలను సీసీటీవీ సీసీటీవీ కెమెరాల ద్వారా గుర్తించాలని కోరారు. ప్రార్థన సమయంలో అసహ్యకరమైన సంఘటన జరిగితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అధ్యక్షుడు ఎంఏ జబ్బార్ మీడియాతో మాట్లాడుతూ అండర్ రైల్వే గేట్ మరియు ఖిలా వరంగల్ ఈద్గా మండల ముస్లిం సోదరులందరికీ మేలు కోసం ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఈద్గాలో రెండు ప్రార్థ ప్రార్థనలు జ మాత్రమే జరుగుతాయి. రంజాన్లో ఈదుల్ ఫితర్ మరియు బక్రీద్లో ఈదుల్ అదా అని తెలియజేశారు. మరియు కమిటీ సభ్యులను చెడు దృష్టి నుండి రక్షించాలని అల్లాను ప్రార్థించండి అని తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఉపాధ్యక్షుడు మొహమ్మద్ మఖ్దూమ్, ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ చాంద్ పాషా, మొహమ్మద్ అంజద్, మొహమ్మద్ దస్తగీర్ మరియు చాక్రాస్కుంట శ్మశాన వాటిక అధ్యక్షుడు మిర్జా హసన్ అలీ బేగ్ తదితరులు పాల్గొనడం జరిగింది.